చూసుకున్నట్లయితే తెలంగాణలో ఏదైతే తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత కేసుకు సంబంధించి high court కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఏం చెప్పిందంటే ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై telangana high court తీర్పు అయితే ఇచ్చింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై షెడ్యూల్ ఖరారు చేయాలంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను సీజే ధర్మాసనం అయితే కొట్టేసింది. తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కి అయితే సూచించింది. 10వ షెడ్యూల్ ప్రకారం అనర్హత పిటిషన్పై నిర్ణయం తీసుకోవాలంది. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం 5 ఏళ్ల అసెంబ్లీ గడువును దృష్టిలో ఉంచుకొని స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సూచించింది. భారాస తరపున ప్రత్యేక ఎమ్మెల్యేలుగా గెలిచిన కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరటంలో వారిపై అనర్హత వేటు వేయాలంటూ భారాస ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానందులు పిటిషన్లు అయితే దాఖలు చేశారు. వీటితో పాటు దానం నాగేందర్పై అనర్హత వేటుకు వేయాలంటూ భాజపా శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి మరో పిటిషన్ అయితే దాఖలు చేశారు. అనర్హ పిటిషన్లు స్పీకర్ స్వీకరించకపోవడంతో వారు హైకోర్టును అయితే ఆశ్రయించారు. సెప్టెంబర్ 9న దీన్ని విచారించిన సింగిల్ జడ్జి 4 వారాల్లో అర్హత పిటిషన్పై షెడ్యూల్ ఖరారు చేయాలని తీర్పిచ్చింది. సింగిల్ జడ్జి తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టులో అసెంబ్లీ కార్యదర్శి దాఖలు చేసిన అప్పీలుపై ఇటీవల వాదనలు అయితే ముగిశాయి. తీర్పును వాయిదా వేసింది. తాజాగా స్పీకర్ ఇక్కడ తీసుకోవాలంటూ తాజాగా స్పీకరే నిర్ణయం తీసుకోవాలంటూ శుక్రవారం ఉన్నత న్యాయస్థానం తీర్పు అయితే ప్రకటించిందనమాట. సో మళ్ళీ స్పీకర్ చేతికి అయితే వెళ్ళింది. high court అయితే తేల్చి చెప్పింది స్పీకరే డిసిషన్ తీసుకోవాలని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.